హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో చెన్నై మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట ఎంత ఉంది తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదు తగ్గాయా ఎంత స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సినిమాలు క్లిక్ చేసి అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు చెన్నై మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్స్ అలాగే ఈరోజు వచ్చిందను ఈరోజు వచ్చిందను శనివారము అలాగే పదకొండో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ చెన్నై తమిళనాడు మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్ అలాగే ఈ చెన్నై తమిళనాడు మార్కెట్లో తెల్లవారుజామున ఒంటి గంటకైతే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్ మార్కెట్ అనేది మార్నింగు టెన్ థర్టీ లెవెన్కి అంతా క్లోజ్ అయిపోతుంది అన్నమాట ఇది చెన్నై మార్కెట్ ప్రాసెస్ అలాగే ఇక్కడ ఇరవై ఐదు కిలోల బాక్సులు అయితే ఉంటాయి ఇరవై ఐదు కిలోల బాక్సులు త్రీ గ్రేడ్ కాయలు నాసుకాయలు పొడికాయలు అన్క్వాలిటీ టొమాటో చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయలు నూట యాభై రెండు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై మూడు వందలు మూడు వందల యాభై రూపాయలు నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి ఫ్రెండ్స్ అలాగే ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు ఐదు వందల యాభై ఆరు వందలు ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోతుంది ఫ్రెండ్స్ చెన్నై తమిళనాడు మార్కెట్ ఇరవై ఐదు కిలోల బాక్సు ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోతుంది ఫ్రెండ్స్ చూశారు కదా చెన్నై మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో ఇక్కడ కూడా క్వాలిటీలు బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్ ధరలు అయితే ఇలా వెళ్తున్నాయి అనమాట మన వీడియో కనుక నస్తే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి